లైంగిక వేధింపులు, అత్యాచార కేసులో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. ఆయనకు విధించిన రిమాండ్ తాజాగా పూర్తి కావడంతో రంగారెడ్డి జిల్లా కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. ఈ క్రమంలో ఆయనకు సంబంధించిన కీలక ఆధారాలను కోర్టుకు సమర్పించారు. వాటిని పరిశీలించిన ధర్మాసనం జానీ మాస్టర్ కస్టడీని అక్టోబర్ 3 వరకు పొడిగిస్తూ తీర్పునిచ్చింది. దీంతో ఆయనను చంచల్గూడ జైలుకి తరలించారు పోలీసులు. ఇదిలా ఉండగా ఈ కేసులో బిగ్ Twist చోటు చేసుకుంది. తన భర్త ఎటువంటి తప్పు చేయలేదని కేసు పెట్టిన సదరు యువతి ప్రేమ, పెళ్లి పేరుతో తన భర్తను వేధించేదని జానీ మాస్టర్ భార్య ఆయేషా ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఈ వ్యవహారం మరో మలుపు తిరిగింది. ఇకపోతే జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించడంతో పాటు పలుమార్లు తనపై అత్యాచారం చేశాడని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేసిన ఓ యువతి ఇటీవల నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన సంగతి తెలిసిందే. దీంతో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చిన ఈ అంశం ఇప్పటికీ కూడా హాట్ టాపిక్ అవుతూనే ఉంది. అయితే ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్న ఈ వ్యవహారంపై చాలా మంది భిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కొందరేమో అమ్మాయికి అండగా నిలుస్తుంటే మరికొందరేమో పూర్తి నిజాలు బయటకు రాకుండా జానీ మాస్టర్ను తప్పుపట్టడం సరికాదని చెప్తున్నారు. అయితే సదరు యువతిని అత్యాచారం చేసినట్లుగా జానీ మాస్టర్ తప్పు అంగీకరించాడని పోలీసులు ఇప్పటికే రిపోర్టు కూడా ఇచ్చారు. అయితే జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఎన్నో ఏళ్లుగా పనిచేసిన ఆ యువతి ఇన్నాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంది, ఇప్పుడెందుకు కేసు పెట్టింది అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. నిజంగానే జానీ మాస్టర్ లైంగికంగా వేధించి ఉంటే మొదట్లోనే ఆమె కేసు పెట్టేదని, ఇన్ని రోజులు వెయిట్ చేసేది కాదని ఇండస్ట్రీలోని కొంతమంది వ్యక్తుల అభిప్రాయం. దీంతో ఈ కేసు వెనుక కొంతమంది బయటి వ్యక్తుల ప్రమేయం ఉందనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ టాప్ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు అందుకున్న జానీ మాస్టర్ అత్యాచార కేసులో జైలు పాలు కావడంతో అందరినీ షాక్కి గురిచేస్తోంది. మరి ఈ కేసు ఎటువైపు వెళ్తుంది, ఇంకా బయటపడాల్సిన నిజాలేంటి అనేది చూడాలి.